సామాన్య ప్రజలు తమ పనుల కోసం అధికారుల చుట్టూ తిరిగితే అంతా సామాన్యంగా పనులవ్వవు. అయితే పైరవికారులకు, రాజకీయ నాయకులకు మాత్రం అధికారులు పెద్దపీట వేస్తుంటారు. సొంత పనులైతే ఎలానో ఒకలాగా బతిమిలాడి చేయించుకుంటారు. కానీ ఓ వ్యక్తి ఓ ప్రజా సమస్యలపై అధికారుల చుట్టూ వందల వేల సార్లు తిరిగాడు. అయినా ఎవరూ చలించడం లేదు. పైగా అవమానించారు. దీంతో కోపోద్రిక్తుడైన ఆ వ్యక్తి కనీ విని ఎరుగని రీతిలో వినూత్న నిరసన చేపట్టాడు. దెబ్బకు దిగివచ్చిన అధికారులు అతడికి బతిమిలాడుకొని పనిచేసి పెట్టారు. ఎవరా వ్యక్తి, ఏంటా పని, ఇప్పుడు తెలుసుకుందాం. Madhya Pradesh లోని కాకరియా అనే గ్రామం ఆర్థికంగా పటిష్టంగా ఉన్న గ్రామం. ఆ గ్రామానికి సహజ వనరుల ద్వారా భారీగా ఆదాయం సమకూరుతోంది. దీంతో ఆ గ్రామంలో అవినీతి అక్రమాలు రాజ్యమేలసాగాయి. సామాన్యులకు తీవ్ర నష్టం వాటిల్లుతోంది. అయితే అదే గ్రామానికి చెందిన ముఖేష్ అనే యువకుడు గ్రామంలో జరుగుతున్న అవినీతిపై గళం ఎత్తాడు. అక్రమార్కులను ప్రశ్నించసాగాడు. అయితే అందరూ అవినీతి పరులు కలిసి ముఖేష్ పై దాడి చేయడమే కాకుండా ఆర్థికంగా కూడా బాగా ఇబ్బందులకు గురి చేయసాగారు. దీంతో ఉన్నతాధికారులను ఆశ్రయించాడు ముఖేష్. కానీ ఆ అధికారులు కూడా అవినీతి పరులకే తొత్తులుగా మారిపోయారు. ఎన్ని ఫిర్యాదులు చేసినా బుట్ట దాఖలే చేయసాగారు. అలా ఏడు సంవత్సరాల నుంచి ముఖేష్ అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నాడు. గ్రామంలో అవినీతి అక్రమాలను నిర్మూలించే వరకు తన ఉద్యమాన్ని ఆపేదే లేదని తెగేసి చెప్పాడు. అయినా స్పందించని అధికారులు ముఖేష్ను పట్టించుకోవడం మానేశారు. దీంతో ఎంతో ఆవేదన చెందిన ముఖేష్ ఓ సంచలన నిర్ణయం తీసుకున్నాడు. తాను ఇన్ని సంవత్సరాలుగా అధికారులకు ఇస్తూ వచ్చిన ఫిర్యాదు పత్రాలన్నిటినీ తాడుతో కట్టి రోడ్డుపై పరిచాడు. దాదాపు వంద మీటర్లు పొడవున్న ఆ ఫిర్యాదు పత్రాలు తాడును లాక్కుంటూ, పొర్లుదండాలు పెట్టుకుంటూ, అర్ధనగ్నంగా పాక్కుంటూ collector కార్యాలయానికి వచ్చి తీవ్ర స్థాయిలో నిరసన తెలిపాడు. అది తెలుసుకున్న collector వెంటనే స్పందించాడు. ముఖేష్ వద్దకు వచ్చి కాకరియా గ్రామంలో జరిగిన అవినీతిపై కమిటీ ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చాడు. దీంతో నిరసన విరమించుకొని ముఖేష్ కలెక్టర్కు కృతజ్ఞతలు తెలిపాడు. అయితే ఈ నిరసనను ఎవరో వీడియో తీసి నెట్టింట్లో పెట్టారు. ఇంకేముంది, ముఖేష్ పోరాటాన్ని ప్రతి ఒక్కరూ ప్రశంసిస్తున్నారు. సామాన్యుడి దెబ్బ అధికారుల అబ్బా అని సామాన్యుడికి మండింది, అధికారులకు మదం దిగింది అంటూ కమెంట్లు పెడుతున్నారు. మరి దీనిపై మీరేమంటారో కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.
For more videos like this, subscribe Big T V channel.